జమ్మికుంట పట్టణంలో ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరిగింది. నేడు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి ఉత్సవాలను ఎందుకు జరుపుకోవాలని అంటే, ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఔన్నత్యాన్ని, కీర్తిని పెంచినటువంటి ఒక బడుగు బలహీన వర్గాల ఆశా కిరణమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు రచించిన రాజ్యాంగం ఏ విధంగా ఉందంటే, ఎప్పుడో వేసిన యాభై ఏళ్ళ అరవై ఏళ్ళ కింద వేసిన బీజం నేడు చూసుకున్నట్టయితే ఒక్కొక్కరు ఆర్థికంగా గాను, విద్యాపరంగా గాను, మానసికంగా గాను, వ్యాపార పరంగాను, న్యాయ వ్యవస్థ పరంగాను ప్రతి ఒక్కరూ ఇవాళ అభివృద్ధి చెందిరనంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి రచించిన రాజ్యాంగం వల్లనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భీమ్.